మట్టి కుండలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు! ఆధునిక యుగంలో కూడా మట్టి కుండలకు క్రేజ్ పెరుగుతుందనే తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకి కుండలకు ఆదరణ పెరుగుతూనే ఉంది. ఫ్రిడ్జ్ నీళ్ళ కంటే మట్టి ఆధునిక యుగంలో కూడా మట్టి కుండలకు క్రేజ్ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకు కుండలకు ఆదరణ పెరుగుతూనే ఉంది. నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ వేసవిలో మట్టి కుండలోని నీటిని తాగడానికి అటు గ్రామ ప్రజలు, ఇటు పట్టణ ప్రజలు ఆసక్తి చూపుతారు. ఒకప్పుడు మట్టి కుండలతో వంటకాలు చేసుకునేవారు. రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలుగా ఉండేది. మట్టి కుండలో వండిన భోజనం తిన్న ఆనాటి తరం ఎలాంటి వ్యాధులు లేకుండా మందులు వేసుకోకుండానే ఆరోగ్యంగా జీవించారు. కాలక్రమేణా మట్టి కుండలో వంటకాలు కనుమరుగయ్యాయి.
మీ పేరు పెడతా
అంజనమ్మ.
ఎట్లా ఉంది ఆదరణ?
ఆదరణ ఏం కుండ, మట్టి కుండ బాగా కూల్ అవుతాయి. ఒకప్పుడు కుళాయిలు లేవు, కుళాయిలు వచ్చినాయి. ఇప్పుడు మట్టి కుండ అంటారు. మట్టి కుండలు నీళ్ళు తాగితే ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటది. అన్ని దాంట్లోకి ఆరోగ్యము, జలుబు రాదు, గడ్డలు రావు, చల్లగా అవుతుంది. రేటు వచ్చేళ్ళకి మట్టి కుండ ఇంత రేట్ అంటారు. మాకు కూలీ రావాలి కదా, ఎండాకాలమే కదా, సమ్మరే కదా, మిగతా అప్పుడు అంతా రాదు కదా.
ఎండలకి నీళ్ళు.
ఎండలకు నీళ్ళు మంచి తాగితే మంచి, కుండలో నీళ్ళు తాగితే ఫ్రిడ్జ్ నీళ్ళు పనికిరావు, బిందె నీళ్ళు యాయి పనికిరావు. చల్లగా ఉంటుంది, బాగా ఆరోగ్యానికి బాగుంటది. ఎలాంటి హానికరం రావు. గొంతుల కింద గడ్డలు కడతాయి కొంతమంది ఫ్రిడ్జ్ లో నీళ్ళు తాగితే. కుండ నీళ్ళు తాగితే ఏ గడ్డలు రావు, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.
అందరూ చల్లగా అయితే ట్యాపులు గీపులు.
ఉమ్, ట్యాప్ సిస్టమ్ కొట్ పెట్టినాము ఇప్పుడు. కుండ రెండు వందలు అంటారు. కుండ తే- ఆడ చూస్తే మాకు వచ్చే పది ఇరవై రూపాయలు కుండ మీద వస్తుంది. ఆ, మట్టి కుండ అంటారు. సరిపోద్దా?
ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఇవి తెలంగాణ, ఆళ్లగడ్డ, తమ్మడపల్లె, రుద్రారము, మైదుకూరుకు అక్కడ అక్కడ అక్కడి నుంచి బాడగలు అన్ని పోంగా మాకు వచ్చేది పది ఐదు రూపాయలే కుండ.